హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు Sujatha Kitchen లో హై ప్రోటీన్తో కూడిన చికెన్ సలాడ్ను ఎలా చేయాలో చూద్దాం. బరువు తగ్గాలనుకునే వారికి పర్ఫెక్ట్ మీల్ ఆప్షన్. ముందుగా బోన్లెస్ చికెన్ను పెప్పర్ పౌడర్, చిల్లీ ఫ్లేక్స్, సాల్ట్ తో మ్యారినేట్ చేసి పదిహేను నిమిషాలు ఉంచాలి. మ్యారినేట్ చేసిన చికెన్తో పాటు కప్పు క్యారెట్ ముక్కలు, పచ్చి బఠానీలు, మొక్కజొన్న విత్తనాలు, బీన్స్ తరుగు పదిహేను నిమిషాలు ఆవిరిపై ఉడికించాలి. డ్రెస్సింగ్ సాస్ కోసం పాన్లో టేబుల్ స్పూన్ ఆలివ్ ఆయిల్, పది వెల్లుల్లి రెబ్బలు, ఇంచు అల్లం తరుగు, రెండు పచ్చిమిర్చి, కప్పు పన్నీర్ను దోరగా వేయించాలి. పావు స్పూన్ ఉప్పు, కారం, గుప్పెడు శుభ్రం చేసిన పాలకూర వేసి మెత్తగా మగ్గనివ్వాలి. చల్లారాక కాసి నీళ్లు కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సింగ్ బౌల్లో చికెన్ ముక్కలను వేసి మ్యాష్ చేయాలి. ఉడికించిన కూరగాయ ముక్కలు, గ్రైండ్ చేసిన సాస్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే హై ప్రోటీన్ సలాడ్ సిద్ధం. వెజిటేరియన్స్ అయితే చికెన్ ప్లేస్లో మీల్ మేకర్ వాడుకోవచ్చు. ఈ సలాడ్ వలన ప్రోటీన్ అండ్ ఫైబర్ కూడా పుష్కలంగా లభిస్తుంది. వారానికి ఒకసారైనా ఇలా తింటే ఆరోగ్యానికి చాలా మంచిది.